హాయ్ ఫ్రెండ్స్, ఈ పేషెంట్ IUI ట్రీట్మెంట్లో ఉంది. ప్రెగ్నెన్సీ ఫస్ట్ చైల్డ్కి 10 ఇయర్స్ అయిపోయిందండి. నెక్స్ట్ చైల్డ్ కోసం IUI ట్రీట్మెంట్లో ఉంది. ఆమెకి ఫాలికల్ పెరగడానికి, మెడికల్గా ఎగ్ని ఫాలికల్ అంటాం కదా, ఫాలికల్ పెరగడానికి మందులు ఇచ్చాము. ఫాలికల్ హెల్దీగా పెరిగింది. ఈరోజు 15th day. ఇది పెరిగిన ఫాలికల్. ఫాలికల్ కనుక హెల్దీగా పెరిగితే 18 to 20 millimeter size reach అయితే ఆటోమేటిక్గా గర్భసంచి లోపల పొర కూడా హెల్దీగా పెరుగుతుంది. ఇట్లా 3 లైన్స్ లాగా కనబడుతుంది మనకి. 1 2 3, 3 లైన్స్ లాగా కనబడుతుంది Uterus లోపల పొర. మన నోట్లో ఎలా అయితే పింక్ స్మూత్ లేయర్ ఉంటుందో లోపల, అలాంటి లేయర్ గర్భసంచి లోపల కూడా ఉంటుంది. ఇది గర్భసంచి ముందు వైపు గోడ, ఇది వెనక వైపు గోడ. ఎగ్ ఇట్లా హెల్దీగా పెరుగుతుంటే, ఇలా హెల్దీగా పెరుగుతుంటే ఈ ఫ్లూయిడ్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ నెమ్మది నెమ్మదిగా రిలీజ్ అయ్యి బ్లడ్ ద్వారా గర్భసంచిని చేరి ఈ లోపల పొరని ఇలా మందంగా చేస్తుంది. ఈ గోడ నుంచి ఇది ఇలా పెరిగింది, ఈ గోడ నుంచి ఇలా పెరిగింది. ఇట్లా ట్రిపుల్ లైన్ లాగా పెరిగితే అది హెల్దీగా ఉన్నట్టు. అంటే ఫాలికల్ పెరుగుతూ అది ఎగ్ రిలీజ్ అయ్యి బేబీ కింద తయారయ్యి గర్భసంచిలో వచ్చి కూర్చునే టైంకి ఈ గర్భసంచి లోపల పొరని ఎండోమెట్రియం అంటారు కదా, దాన్ని ఒక పరుపులాగా సాఫ్ట్ మ్యాట్రస్ లాగా ప్రిపేర్ చేసి ఉంచుతుంది. ప్రెగ్నెన్సీ వస్తే అందులో కూర్చొని బేబీ హెల్దీగా పెరుగుతుంది. ప్రెగ్నెన్సీ రాకపోతే ఇలాగ పెరిగిన లేయరు ఎగ్తో పాటు ఫస్ట్ 15 డేస్లో ఎగ్లో ఉండే ఈస్ట్రోజన్ ద్వారా ఈ లేయర్ పెరుగుతుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ బేబీ ఏ కారణం చేతైనా వచ్చి ఇక్కడ కూర్చోపోతే ఈ ఫామ్ అయిన లేయరు నెమ్మదిగా మళ్ళీ ష్రింక్ అయిపోయి towards the end menstrual flow లాగా బయటకు వచ్చేస్తుంది. అంటే నెక్స్ట్ 15 డేస్లో, ఫస్ట్ 15 డేస్లో ఎండోమెట్రియం గ్రో అవుతుంది. బేబీ వెళ్ళి కూర్చుంటే ఫర్దర్గా అది బేబీని సపోర్ట్ చేస్తుంది, మరి పీరియడ్ రాదు. బేబీ వెళ్ళి కూర్చోపోతే ఇట్లా పెరిగిన లేయరు ఇట్లా 3 ట్రిపుల్ లైన్ లాగా పెరుగుతుంది కదా, ఇందులో బేబీ కూర్చుంటుంది. బేబీ అరౌండ్ 14th 15th day వచ్చి ఇక్కడ కూర్చొని పెరగకపోతే ఈ థిక్గా అయిన లేయర్ నెక్స్ట్ 15 డేస్లో గ్రాడ్యువల్గా ష్రింక్ అయిపోయి మెన్సెస్ ఫ్లో లాగా ఇలాగా బయటకు వచ్చేస్తుంది. Thank you.